ఈరోజు తెలుగు వాళ్ళు ప్రపంచం అంతా చూస్తే ఎక్కువ తలసరి ఆదాయం అమెరికాలో పోతే అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం అరవై వేలు డెబ్బై వేల డాలర్లు అయితే తెలుగువారి ఆదాయం ఒక లక్ష యాభై వేల డాలర్లు, రెండింతలు. అందుకే ఇటీవల కాలంలో ట్రంప్ కూడా చాలా పౌరుషంగా మాట్లాడేస్తున్నాడు, ఇండియన్స్కి ఎవరికి ఉద్యోగాలు ఇవ్వద్దు అంటున్నాడు. ఉద్యోగాలు ఇవ్వద్దని తాత్కాలికంగా చెప్పినా మనం లేకపోతే వాళ్ళ పనులు కావు, మన అవసరాలు వాళ్ళకున్నాయి. ఇది మర్చిపోతున్నారు. ఒకప్పుడైతే బిల్ గేట్స్ ఒక మాట అన్నాడు, మీరు ఇండియన్స్కి అందరికి కంపెనీలు ఇచ్చి లేని పనులు చేస్తామంటే కుదరదంటే, లేనిపోని ఆంక్షలు పెడితే నేను ఇండియాలోనే మా కంపెనీ హెడ్ క్వార్టర్స్ పెడతానని చెప్పి అన్నాడు. అప్పుడే వచ్చి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెట్టాడు. మైక్రోసాఫ్ట్లో చేరిన ఉద్యోగి నాదెళ్ల సత్య ఈరోజు సీఈఓ మైక్రోసాఫ్ట్కి అయ్యాడంటే అది భారతీయుల యొక్క ప్రతిభ, తెలుగువారి యొక్క విశిష్టత. కాబట్టి టెక్నాలజీ వరకు టెక్నాలజీనే కాదు, సంపద సృష్టించాలి, పేదరికం పోవాలి, మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి. సంపద సృష్టించకపోతే మనం ఈ పేదరికంలోనే ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు. అదే సమయంలో మన విలువలు మనం కాపాడుకోవాలి. విలువలు, సంపద రెండు కలిసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అది లేకపోతే మనకు, లేకపోతే ఇంకొక విధంగా చెప్పాలంటే ఈరోజు కొంతమంది నాయకులు చేసే విషయాలు చూస్తే ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడిన గాంధీజీ కానీ ఆయన స్ఫూర్తిని అందుకుని చిన్న వయసులోనే గాంధేయవాదిగా మారినటువంటి మంగళి మండలి వెంకట కృష్ణారావు గారు కానీ మనం న్యాయం చేసిన వాళ్ళం కాము. ఎన్నో చేసుకోకుండా ఈ దేశంలో స్వాతంత్రం రావాలి, స్వతంత్ర భారతదేశంలో మేము బతకాలి, అందరికీ అన్ని అవకాశాలు రావాలని పోరాడారు. అలాంటి వారికి నిజమైన నివాళులర్పించాలంటే పేదరికం పూర్తిగా నిర్మూలిస్తూనే విలువలతో కూడిన సమాజం కోసం మనం ముందుకు పోయినప్పుడే అలాంటి నాయకుల్ని మనం గౌరవించినట్టు అవుతుంది.